ధనవంతులకు ఒక న్యాయం, పేదలకు ఇంకొక న్యాయం ఉండకూడదు. ఇది అనాదిగా చెరువులను కాపాడుకోవాల్సింది, దాంట్లో డౌట్ లేదు. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా చెరువులను కాపాడాలి, పర్యావరణాన్ని కాపాడాలి. ఆనాడు కాకతీయులు వాళ్ళు చెరువులను నిర్మించే ఇక్కడ ఈ ఈ సంస్కృతిని కానీ సమాజాన్ని, నాగరికతను రక్షించిండ్రు. ఆసఫ్ జాహీలు కూడా అదే పని చేసిండ్రు. అదేవిధంగా నిజాం నవాబులు కూడా అదే పని చేసిండ్రు. సో చెరువులను తప్పనిసరిగా రక్షించుకోవాలి. కానీ దీంట్లో పాయింట్ ఏంటంటే ఒకరికి ఒక న్యాయం, ఇంకొకరికి ఒక న్యాయం జరగకూడదు. అందరికీ అవకాశం ఇవ్వాలి. మరి ముఖ్యంగా పేద మధ్యతరగతి వర్గాలకు చెందిన వాళ్ళకి ఆల్టర్నేటివ్ జాగా చూపించాలి. వాళ్ళు ఎక్కడ పోతారండి? నిన్న మహబూబ్నగర్లో ఇల్లు కూలగొట్టిండ్రు. రాత్రి రాత్రి వచ్చి నాలుగు వందల మంది పోలీసులు కూలగొట్టిండ్రు. మరి ఆ నాలుగు వందల మంది పోలీసులు దుర్గం చెరువులో తిరుపతి రెడ్డి ఇంటికి ఎందుకు పోలే? సింపుల్ విషయం, ఎందుకు పోలే? సో అంటే ఇక్కడ వాళ్ళకొక న్యాయం, వీళ్ళకొక న్యాయం. వాళ్ళ విషయంకి వచ్చే వరకు లీగల్ ప్రాసెస్, హైకోర్టు పోవడానికి you know time అదంతా ఇస్తున్నారు. మరి పేదల దగ్గర వరకు బడాబడి గులగొడుతున్నారు. అంటే వాళ్ళకి ఎవరు లేరా? ఆ యూనిఫామ్ వేసుకున్న ఒక అమ్మాయి శిథిలాల నుంచి పుస్తకాలు ఏరుకుంటుంటే ముఖ్యమంత్రి గారికి నిజం పడుతుందా అసలు? నాకు ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు దీని గురించి. ధనవంతులు అయితే పోతారండి, వాళ్ళు వాళ్ళ స్కూల్లోనే ఇళ్ళకి తెచ్చుకుంటారు. అవసరం అనుకుంటే ట్యూటర్లను కూడా ఇళ్ళకి తీసుకొచ్చి చదివించుకుంటారు వాళ్ళ పిల్లలను. పేదలకు ఆ పరిస్థితి లేదు, అందుకొరకే వాళ్ళు పేదలుగా మారిపోయినారు. యూనిఫామ్ వేసుకున్న అమ్మాయి పుస్తకాలు ఏరుకుంటుంటే ఎట్లా చూస్తాను వాళ్ళ పరిస్థితి ఎంత? ఎందుకు వచ్చింది అసలు? వాళ్ళు వచ్చి ప్రభుత్వ స్థలాల్లో భూములు వేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? పట్టాలు ఇచ్చిండ్రు కదా ఇంతకుముందు మా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు క్లియర్గా చెప్పిండ్రు, పట్టాల భూమి కదా అది, చాలా చోట్ల ఉన్నాయి. మరి అప్పట్లో మరి ఎఫ్టీఎల్, బఫర్ జోన్ అవన్నీ డిఫైన్ చేసిన అధికారులు అప్పుడు పర్మిషన్లు ఎట్లా ఇచ్చిండ్రు? పేద మధ్యతరగతి వాళ్ళకి ఇవన్నీ ఏం తెలుస్తాయి? వాళ్ళకి ఇల్లు కావాలంటుంది. బతుకు తెరువు కోసం పట్టణ ప్రాంతాలకు వస్తారు. ఇప్పుడు దేవరకొండలో బతుకు తెరువు దొరికితే దొరికితే సింగరేణి కాలనీకి వచ్చేందుకు బతుకుతారు బంజారా సోదరులు? సింపుల్ విషయం. సింగరేణి కాలనీకి వస్తున్నారు, వచ్చి ఆ రేకుల షెడ్లలో బతుకుతున్నారంటేనే చాలా క్లియర్గా అర్థమైతే అక్కడ జీవితం లేదు, ఇక్కడ జీవితం బాగుంటుందని ఆశతో వస్తారు. ఇక్కడ కూడా నువ్వు వాళ్ళ శిథిలం చేస్తే మరి ఎక్కడ పోవాలి వాళ్ళు? Then show the alternative land, show the alternative space to live, then show them alternative accommodation, and then show them alternative comfort, then treat them as treat them as if they are your own brothers and sisters. There cannot be one law for Tirupati Reddy and another for uh, poor people and uh, physically disabled people, Dalits and Girijans in other uh, you know districts. So దీన్ని మేము అర్జెంటుగా మేము ఖండిస్తున్నాం. ఇది ప్రభుత్వం అలాంటివి మానుకోవాలి. పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు వాళ్ళు బతుకు తెరువు కోసం వచ్చిండ్రు. వాళ్ళకి they have to show alternative land. Government, it is government responsibility, it state's responsibility. They are the voters of the state and they pay the taxes, and you gave electricity connection, you gave water connection, you gave pattas, and even then you are demolishing their homes. So and then you are not giving opportunity.
అసలు ఆపర్చునిటీ ఇవ్వడం లేదు. ఆపర్చునిటీ ఇవ్వకపోతే మరి వాళ్ళు ఎట్లా కోర్టుకి ఎట్లా పోతారు? కోర్టుకు పోవడానికి కూడా డబ్బులు ఉండవు వాళ్ళ దగ్గర. కోర్టుకి ఎవరి దగ్గర పోవాలో తెలియదు, ఎట్లా పోవాలో తెలియదు, వాళ్ళ వాళ్ళ గోస ఎట్లా ఉంటుంది కోర్టు. సో చాలా ఘోరం. నేను అందుకొరకే చెప్తున్నా, మళ్ళీ రిపీట్ చేసి, my last statement. ప్రజల పాలన కాదు, ప్రజాపాలన కాదు, ఇది ప్రజల మీద ప్రతీకార పాలన. ప్రజల మీద ప్రతీకార పాలన జరుగుతూ ఉన్నది. అర్జెంటుగా ప్రభుత్వం మానుకోకపోతే మాత్రం పెద్ద విప్లవం వస్తుంది తెలంగాణలో. సో ఇదే మేము మేము చెప్పాలనుకున్నాం. Thank you very much. జై తెలంగాణ.
కేసీఆర్ స్టార్ట్ చేసిన అన్నపూర్ణ క్యాంటీన్లో కూడా అక్షయ పాత్రనే ఫుడ్ సప్లై చేస్తుంది సార్. అన్నపూర్ణ క్యాంటీన్లో కానీ
నేను ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు వారు అక్షయ పాత్ర అనేది మేము మధ్యాహ్న భోజన పథకంలో పెడతాము, అది రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తాము, మొట్టమొదట ప్రయోగం కొడంగల్లో చేస్తామని అన్నారు. బెంగళూరులోనే ఈ దీని మీద పెద్ద కర్ణాటకలోనే దీని మీద పెద్ద కాంట్రవర్సీ నడుస్తుంది. అక్షయ పాత్ర అనే ఒక ధార్మిక సంస్థకు వాళ్ళ కొన్ని సెట్ బిలీఫ్స్ ఉన్నాయి, రైట్, సెట్ ఐడియాస్ ఉన్నాయి. సో ఈ స్కూల్స్, కాలేజెస్ ప్రభుత్వమైనా ప్రైవేట్ అయినా they are all secular institutions. అర్థమైందా? సెక్యులర్ ఇన్స్టిట్యూషన్స్లో ప్రభుత్వమే డిసైడ్ చేయాలి మెను ఏంటనేది. అర్థమైందా మీకు? సో ప్రభుత్వం డిసైడ్, వాళ్ళు ఎగ్ సప్లై చేయరు, వాళ్ళు మటన్ చికెన్ పెట్టరు, మరి పిల్లలకి ఎట్లా దొరుకుతుంది? అర్థమైందా మీకు? సో అది మేము అట్లాంటి సెక్యులర్ కాని సంస్థలను మీరు దయచేసి ఆలోచించక. Ninety percent of the people in Telangana they eat non veg. Then పిల్లలకి ఎట్లా వస్తుంది? తల్లిదండ్రులు ఇళ్లలో నాన్ వెజ్ తింటారు, స్కూళ్ళలో మరి నాన్ వెజ్ పెట్టకపోతే పిల్లలకు యానిమల్ ప్రోటీన్ ఎక్కడి నుంచి వస్తుంది? అదే మా point. Thank you very much.
తొమ్మిది నెలలుగా గురుకులాల్లో మీరు చెప్పింది ఫ్యాక్ట్ చెప్పారు కదా, తొమ్మిది నెలలుగా చలికి తడిసిన రగ్గులు లేవు, బూట్లు లేవు, యూనిఫామ్ లేవు అని చెప్పి తొమ్మిది నెలలుగా లేవు అని చెప్పి చెప్తున్నారు.
సార్, ఈ టెన్త్ క్లాస్ కొత్త న్యూ అపాయింట్మెంట్ చేస్తారు సార్, టెన్త్ క్లాస్ లెక్చరర్స్.
రేవంత్ రెడ్డి ఏమో ఇంటిగ్రేటెడ్ మెడికల్ ఎడ్యుకేషన్ హబ్ని మేము రెడీ చేస్తున్నాం, తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు వెనక్కి నెట్టాడు కేసీఆర్ విద్యను పిల్లలకు అందకుండా అని చెప్పి రేవంత్ రెడ్డి.
చాలా మంచి ప్రశ్న, చాలా మంచి ప్రశ్న. ధన్యవాదాలు ఈ ప్రశ్న అడిగినందుకు. కేసీఆర్ గారు విద్యా వ్యవస్థను తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు డికేట్స్ ముందరికి తీసుకుపోయాడు. అందుకొరకే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్నప్పుడు గురుకులాల్లో సంవత్సరానికి ముగ్గురు డాక్టర్లు, నలుగురు డాక్టర్లు తయారయ్యేవాళ్ళు ఒక్క కాలేజ్ నుంచి. ఈరోజు మూడు వందల నుంచి నాలుగు వందల ఐదు వందల మంది డాక్టర్లు ఒక్కొక్క కాలేజ్ నుంచి తయారవుతున్నారు. ఓకే, ఒకప్పుడు కేవలం నాలుగైదు మెడికల్ కాలేజీలే ఉండేవి, గాంధీ, ఉస్మానియా, కాకతీయ మూడే మెడికల్ కాలేజీలు, ఇంకొక రెండు మూడు ఎక్స్ట్రా వచ్చినాయి. ఈరోజు దాదాపుగా ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉంది ఆల్మోస్ట్, రైట్. సో విద్యా వ్యవస్థను ఒక్కసారి క్వాంటమ్ లీప్ క్వాంటమ్ లీప్ తీసుకుపోయి ఇంకెక్కడో professional colleges, fisheries colleges, forest colleges, Gurukula Sainik colleges, దేశంలోనే మొట్టమొదటిసారిగా అమ్మాయిల కోసం సైనిక పాఠశాలలు పెట్టిండ్రు కేసీఆర్ గారు. మీకు కావాలంటే బీబీనగర్ నుంచి చూడండి, మ్యూజిక్ కాలేజెస్ పెట్టిండ్రు, రైట్. కానీ ఈరోజు అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులకు జీతాలు రావడం లేదు రేవంత్ రెడ్డి హయాంలో. First point. Second point, నిజానికి ముఖ్యమంత్రి గారు ఇంటర్నేషనల్ స్కూల్ అంటున్నారు. అసలు ఇంటర్నేషనల్ స్కూల్లో ఏంటి సిలబస్ ముఖ్యమంత్రి డిఫైన్ చేయాలి. ఇంటర్నేషనల్ స్కూల్లో ఉపాధ్యాయులు ఇంటర్నేషనలా, విద్యార్థులు ఇంటర్నేషనలా, సిలబస్ ఇంటర్నేషనలా, లేకపోతే బిల్డింగ్ ఇంటర్నేషనలా? ఉప అక్కడ చదివిన విద్యార్థులు డైరెక్ట్ ఇక్కడ నుంచి ఇంటర్నేషనల్ యూనివర్సిటీకి పోతారా? ఏంది అసలు what is international education అనే దాని మీద ముఖ్యమంత్రి క్లారిఫై చేయాలి. మూడవది, ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క కులానికి ఒక్కొక్క స్కూల్ ఎందుకు, అన్ని కులాలు కలిపి ఒకటి దగ్గర పెడుతున్నారు. ముఖ్యమంత్రి గారి అవగాహన రాహిత్యానికి నిజంగా నవ్వొస్తున్నది. అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఎట్లుంటున్నాడు? అది విద్యాశాఖ తన దగ్గర పెట్టుకున్నారు. ప్రతి గురుకుల పాఠశాలల్లో కూడా whether it is general gurukulam, whether it is S C gurukulam, S T gurukulam, B C gurukulam, minority gurukulam or any gurukulam, అన్ని వర్గాలకు చెందిన విద్యార్థులు అక్కడ చదువుకుంటున్నారు. నేను ఇప్పుడు కావాలంటే ఇప్పుడు మీకు జీవోలు చూపిస్తా, ముఖ్యమంత్రి గారిని కూడా పోయి చూసుకోమని, అధికారులు చెప్పించుకోమని చెప్పండి. Because entire administration is reporting to him. So ప్రతి చోట కూడా అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. ప్రతి ఎస్సీ డిపార్ట్మెంట్లో ఉండే గురుకులాల్లో ఎస్సీ సప్లై నుంచి నిధులు వస్తాయి, ట్రైబల్ గురుకులాలకు ట్రైబల్ సప్లై నుంచి నిధులు వస్తున్నాయి, రైట్? సో బీసీ వర్గాలకు బీసీ వెల్ఫేర్ నిధులు వస్తున్నాయి. కానీ బీసీ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో మిగతా S C, S T, B C, O C, S C, S T, minority విద్యార్థులు కూడా చదువుతున్నారన్న విషయం ముఖ్యమంత్రి గారు తెలవడం లేదు. అదే నేను చెప్తున్నా. ఆ కనీసమైన అవగాహన కూడా లేకుండా ముఖ్యమంత్రి గారు దీని గురించి మాట్లాడుతున్నారు. కేసీఆర్ గారు విద్యా వ్యవస్థను నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోయారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈ విద్యా వ్యవస్థను తిండి పెట్టకుండా, జీతాలు ఇవ్వకుండా, యూనిఫామ్ ఇవ్వకుండా, బూట్లు ఇవ్వకుండా, వీసీలను నియమించకుండా చంపుతా ఉన్నాడు. ఇవాళ లెక్చరర్లను తొలగించడం కాదు, ఇప్పుడు గురుకుల పాఠశాలలో సంక్షేమ భవన్లో రోజు వంద మంది టీచర్లు మాకు ట్రాన్స్ఫర్లు అక్కడైనా ఇక్కడైనా అదైనా ఇదైనా మా ఉద్యోగాలు మా జీతాలు రావట్లేదని చేస్తూ ఉన్నారు.
లెక్చరర్లను తొలగిస్తారు సార్, లెక్చరర్లు.
యూనియన్లు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తూ ఉన్నాయి. మరి విద్యార్థులకు పాఠాలు చెప్పిన ఉపాధ్యాయ చెప్పాల్సిన ఉపాధ్యాయులు ఈ సంక్షేమ భవన్ల ముందర, ప్రజాభవన్ ముందర అర్జీలతోని పడిగాపులు కాస్తుంటే మన విద్యార్థులకు ఎక్కడ చదువు చెప్తారు? దా చాలా ఇంజనీర్ ఇంటర్మీడియట్ కాలేజీల్లో పిల్లల్ని తీసుకున్నారు, ఉపాధ్యాయులు లేరు. ఇది వాస్తవం. పిల్లల్ని తీసుకున్నారు, ఉపాధ్యాయులు లేరు. మరి ఎట్లా చెప్తారు చదువు? ఎవరు అడగాలి? తల్లిదండ్రులకు మా అక్కడ పెడితే ఉపాధ్యాయులే తల్లై తండ్రై బతికిస్తారనుకున్నారు. కానీ ఇవాళ వాళ్ళు పొలాల నుంచి ఇవాళ సోయింగ్ సీజన్, పొలాలన్నీ వదులుకొని ఇవాళ ఉపాధ్యాయులు తల్లిదండ్రులు పిల్లలకు ఏం చదువు చెప్తున్నారు చూసే పరిస్థితి ఉన్నది తెలంగాణలో. సో అదో పాతాళానికి దిగజారిపోయింది విద్యా వ్యవస్థ. దృష్టి మరల్చడం కోసమే ముఖ్యమంత్రి గారి హైడ్రా లేకపోతే అదనో ఇదనో చేస్తున్నాడు తప్ప నిజానికి స్థూలంగా మౌలికంగా తెలంగాణకి ఏం జరగాలనో అది జరగడం లేదు. ప్రజల మీద ప్రతీకార పాలన జరుగుతుంది అనేది మేము చెప్పాలనుకున్నాం. Thank you very much. జై తెలంగాణ.